అందరికీ హాయ్ అండి. ఈరోజు మేము బీబీనగర్లో ఉన్న లెప్రసీ హాస్పిటల్ ఇది. లెప్రసీ హాస్పిటల్కి మేము ఈ నడమ వెళ్తున్నామండి. చాలాసార్లు నుంచి వెళ్తున్నాం, నాలుగైదు సార్లు వెళ్ళామంటే ముందు మాకు తెలియదు, తర్వాత మాకు తెలిసింది, అప్పటి నుంచి వెళ్తున్నాము. అక్కడ సార్ వాళ్ళు ఫోన్ చేసి, అమ్మ లెప్రసీ పేషెంట్లకు ఒక ఎనిమిది మందికి ఆపరేషన్లు అయ్యాయి, మీరు వచ్చి వాళ్ళను పలకరిస్తే బాగుంటుంది అన్నారనమాట. సరే మేము ఉత్త చేతులతో ఏం వెళ్తున్నాము, ఏం వెళ్తే బాగుంటుందని మేము ఆ ఎనిమిది అంటే అక్కడ ఇరవై మంది ఉన్నారంట. అంటే పేషెంట్లు అక్కడ అందరూ కొంతమంది పేషెంట్లు ఉంటారు కదా, అందరికీ కలిసి ఇరవై దుప్పట్లు తీసుకున్నాము. అలాగే వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వాళ్ళని పలకరించి వాళ్ళని మంచి చెడ్డ కనుక్కుందామనే ఉద్దేశంతో నేను, సంధ్య, హేమమాలిని వెళ్ళాము, సులక్షణ వెళ్ళామన్నమాట. వెళ్ళేసి అక్కడ పేషెంట్లు వీళ్ళకి అన్నీ ఆపరేషన్ అయ్యి మూడు రోజులు అయిందంట. మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ డిశ్చార్జ్, వీళ్ళందరూ ఆపరేషన్ అయిన వాళ్ళండి, అందరూ ఆపరేషన్ అయిన వాళ్ళు. ఎనిమిది మందికి ఆపరేషన్ అయిందండి. అది చాలామంది ఉంటారు అయితే పేషెంట్లు, అంటే వాళ్ళ రూముల్లో ఉంటారన్నమాట. వీళ్ళకి మటు స్పెషల్గా ఆపరేషన్ అయిన వాళ్ళు వీళ్ళందరికీ. లెప్రసీ అంటే చేతులకే కాళ్ళకి ఎక్కువ వస్తుంది కదా, వీళ్ళందరూ లెప్రసీ పేషెంట్లు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఫ్రీగా చూస్తారన్నమాట ఈ హాస్పిటల్లో. ఇది ఒక ఫౌండేషన్ హాస్పిటల్, డెనిమ్ ఫౌండేషన్ అంటారు దీన్ని. డాక్టర్ ఉన్నారు కదా సా సారు, ఆ సారే అక్కడ అంతా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అక్కడ అందరూ ఉంటారు కదా, స్టాఫ్ ఉంటారు, మళ్ళీ ఇంకా వేరే పేషెంట్ ఉంటారు. అందరికీ దుప్పట్లు ఇచ్చాము. దుప్పట్లు ఇచ్చేసి వాళ్ళకి అందరికీ బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చాము. వాళ్ళు మమ్మల్ని చూసి ఎంతో సంతోషించారు. ఇలా పేషెంట్లకు మనము పలకరించి వాళ్ళకు ఏదైనా ఒక మంచి మాట చెప్తే బాగుంటుందని ఉద్దేశంతో మేము అదే పనిగా వెళ్ళేసి పేషెంట్లను పలకరించి వాళ్ళకి దుప్పట్లు బిస్కెట్లు ఇస్తే వచ్చాము. వాళ్ళందరూ చాలా సంతోషించారండి. ఇది బీబీ నగర్లో ఉంటుంది లెప్రసీ హాస్పిటల్ ఇది. అంటే మాకు కూడా ఈ నడమే తెలిసింది, వేరే సార్ చెప్పారనమాట, బీబీ నగర్లో హాస్పిటల్ ఉందమ్మా, అక్కడ చాలామంది లెప్రసీ పేషెంట్లు ఉంటారు అని చెప్పారు. ఈ నడమ సరుకులు కూడా ఇచ్చాము వాళ్లకు. Denim foundation urban leprosy, T B T B plus leprosy రెండు హాస్పిటల్స్ జిల్లా నుంచి కాదండి, ఎక్కడెక్కడి నుంచో వీళ్ళకు వస్తూ ఉంటారు పేషెంట్లు.